హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మరి మీ ముందుకు వచ్చాము. సాధారణంగా ప్రతి ఇంట్లో తెల్లవారుగానే కోడి కూతతో మొదలవుతుంది. అయితే మన adoni పట్టణంలోని రాజరాజేశ్వర నగర్లో నివాసం ఉండే వైష్ణవ తరుణ్ దీక్షిత్ ఇంటి ముందు గోమాతతో తన ప్రతిరోజు ప్రారంభమవుతుంది. గో ఆవులు కూడా ఇతరులవే, కానీ ప్రతిరోజు తెల్లారి ముందే మీ ఇంటి ముందు వాలిపోతాయి.
బయట పెడుతుంది. అవును సార్,
ఏంటి స్వామి అసలు ఈ కారణం ఏంటి?
ఫుల్ ప్లేట్గా చేయాలంటే గోమాతని జాతీయ జంతువుగా చేస్తేనే ఈ గో హత్యలు తగ్గిపోతాయి. గోసేవ అప్పుడు మనకి ఆవుని రక్షించడం వల్ల అవుతాం స్వామి. నేను తర్వాత బీపీ కానీ షుగర్ కానీ ఉన్న వాళ్ళు కూడా ఈ గోమాతని ఇలా కొంచెము రుద్దినా కూడా స్పర్శిస్తే కూడా, గోమాతని స్పర్శిస్తే కూడా బీపీ తగ్గిపోతుంది, షుగర్ కూడా తగ్గిపోతుంది. గోమూత్రాన్ని సేవిస్తే కూడా దాదాపుగా ఐదు వందల రకాల రోగాలు కూడా నయమవుతాయని శాస్త్రంలో చెప్పడం జరిగినది. ఆవు యొక్క గోమాత యొక్క విశేషం ఏమిటంటే స్వామి, ఇరవై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆక్సిజన్ని పీల్చి ఆక్సిజన్ని వదిలే ఒక ఒకే ఒక జీవి ఎవరంటే గోమాత స్వామి. చెట్లు కూడా కార్బన్ డైఆక్సైడ్ని గోమాతలను పెంచడానికి శక్తి లేని వాళ్ళు, అంటే గోమాతల్ని మనం చూసుకోవడానికి అంటే వాళ్ళకి గడ్డి కానీ తిండి కానీ పెట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఈ ఆవుల్ని గోమాతల్ని గోశాలలకి అప్పగిస్తే వాళ్ళే లక్షణంగా చూసుకుంటారనేది నా ఉద్దేశం స్వామి. ఎందుకంటే గోమాతలకి తిండి లేకుండా నీళ్లు లేకుండా దాని ఎండలో నానా అవస్థలు అవి పడుతున్నాయి కాబట్టి గోమాతలు తిండి లేకుండా అవస్థలు పడితే ఆ గో యజమానులకి అది దరిద్రం అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మరి మీ ముందుకు వచ్చాము. ఉన్నాము. సాధారణంగా గోమాత అంటే దేవతలతో పోలుస్తారు హిందూ సమాజం. అయితే అలాంటి గోమాత నేడు తిండి నీరు లేక ఎన్నో గోమాతలు చనిపోవడము, అదేవిధంగా అనారోగ్య బారిన పడి చనిపోతున్న ఈ కాలంలో గోమాతల్ని పూజిస్తూ, అదేవిధంగా గత పన్నెండు సంవత్సరాలుగా గోమాత యొక్క విశిష్టతని, అదేవిధంగా తను నమ్మిన సిద్ధాంతాన్ని, కర్తవ్యాన్ని నెరవేరుస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈరోజు మన స్టోరీలో పరంగా స్వామి నివాసం దగ్గరకు వచ్చాము. ఈ గోసేవ సంబంధించి మరిన్ని వివరాలు స్వామిని అడిగి తెలుసుకుందాం రండి.
మొత్తం ఆవులు స్వామీజీ నిత్యం పన్నెండు సంవత్సరాలుగా నిరంతరాయంగా రోజు ప్రతిరోజు వాటికి ఆహారం, నీరు, వైద్యము, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మరణించిన గో ఆవులకు అంత్యక్రియలు కూడా నిర్వహించారు. ఏంటి గోసేవ వెనకాల స్వామీజీ ఎలా చేస్తున్నారు, ఏంటి కథ అనేది తెలుసుకోవడానికి మన దగ్గర స్వామీజీ ఉన్నారు. స్వామీజీ నమస్తే.
నమస్తే స్వామి, నమస్కారము, జై శ్రీమన్నారాయణ.
స్వామీజీ, మేము విన్నది నిజమైన స్వామి, గత పన్నెండు సంవత్సరాలుగా మీరు గోసేవలు అంటే ప్రతిరోజు మీవి కాదు అసలు గో మీవి ఒకటి కూడా గోమాతలు లేవు అసలు. మీరు ఇవన్నీ గో ఆవులు కూడా ఇతరులవే, కానీ ప్రతిరోజు తెల్లార ముందే మీ ఇంటి ముందు వాలిపోతాయి.
అవును సార్, బయట వ్యక్తులు. అవును సార్.
ఏంటి స్వామి అసలు ఈ కారణం ఏంటి?
స్వామి, మనకి మన హిందూ ధర్మం ప్రకారము, మన పురాణాల ప్రకారం కూడా గోమాతలు ముప్పై మూడు కోట్ల దేవతలతో స్వరూపం కాబట్టి, ఆ తర్వాత దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు చంద్రుడితో పాటు గోమాత కూడా రావడం జరిగింది కాబట్టి గోమాతలు కూడా దేవతలు సమానము మరియు ముప్పై మూడు కోట్ల దేవతలు సమానమని మనకి పురాణాలు, గరుడ పురాణంలో అయితే ఆవు యొక్క విశేషతను గురించి గరుడ పురాణం మొత్తం కూడా ఉంటుంది. కాబట్టి మన ఇంటి దగ్గర కనీసం గోవులు వస్తున్నాయి కాబట్టి, ఆ గోవులకి వస్తున్నాయి కాబట్టి ఆ గోవులకి మనం ప్రతిరోజు కూడా గడ్డిని, తర్వాత నీటిని, తర్వాత లంపీ వైరస్ అనేది మొన్న కూడా రావడం జరిగింది. ఆ లంపీ వైరస్ వచ్చినప్పుడు కూడా ఆ గోవులకి మనం చికిత్స చేయించడం కూడా జరిగింది అనమాట. ఈ ఏ ఆవులు కూడా మనది కాదు, దీని యజమానులు వేరే వాళ్ళు ఉన్నారు. అయితే మన ఇంటి దగ్గర ఆ గోమాతలు వస్తున్నాయి కాబట్టి దానికి తిండి లేదు కాబట్టి కాలువలో ఉన్న నీళ్లు తాగుతున్నాయి. కాలువలో నీళ్లు తాగుతూ చెత్త చెదరంలో నోరు నోరు పెట్టి ఆ చెత్త చెదరం తినడం వల్ల కూడా చాలా అనారోగ్య పాలై లంపీ వైరస్ కూడా రావడం జరుగుతూ ఉన్నది ఆవులకి. కాబట్టి కనీసం మన ఇంటి ముందర గోమాతలు ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమైన గోమాతలు వస్తున్నాయి కాబట్టి, మన ఇంటి ముందర వస్తున్నాయి కాబట్టి కనీసం మనం ఒక హిందువులుగా మన సనాతన ధర్మంలో పుట్టిన వ్యక్తులుగా మనము దానికి ప్రతిరోజు కూడా కావాల్సినంత గడ్డిని నేను తెప్పిస్తున్నాను. ఆ తర్వాత నీటిని, నాకు తగి తగిన వైద్యాన్ని కూడా నేను అందిస్తున్నాను స్వామి.
స్వామి, ముఖ్యంగా ఇప్పుడు వీటికి ఆహారం లేక తిండి లేక అనే ఉద్దేశంతో మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ప్రారంభించారు? వీటికి రోజు
దాదాపు రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఆవులు అనేవి మన ఇంటి దగ్గరే, మన ఇంటి ముందరే కూర్చుంటున్నాయి స్వామి. ఎక్కడ కూడా పోవు, మొత్తం మన ఏరియాలో ఎక్కడా పోవు, మన ఇంటి ముందరే కూర్చుంటున్నాయి అవి. కాబట్టి మన ఇంటి ముందర అవి అన్నం లేక ఉన్నాయి కాబట్టి మనం అప్పటి నుంచి కూడా దానికి ఈ సజ్జపిండి, అంటే సజ్జపిండిలో బెల్లం వేసి యాలకుల పొడిని వేసి, తర్వాత ఆ బియ్యం పిండితో గంజి చేసి దాంట్లో యాలకుల పొడి వేసి టమాటాలు వేసి అవి అనే తర్వాత గడ్డి దొరకనప్పుడు అవి చేస్తుంటాము, గడ్డి దొరికితే ఇవి చేస్తుంటాము. ఈ మనము చాలామంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక మోపు యాభై రూపాయలు అనమాట. అట్లా రెండు మూడు మోపులు అట్లా తెప్పిస్తుంటాము అనమాట డైలీ.
మామూలుగా మీ ఖర్చుతో పాటు వీటి ఖర్చు కూడా భరించాల్సి వస్తుంది. ఎలా ఉంది స్వామి? అంటే మొత్తం ఎంత నెలకి ఎంత వచ్చేస్తున్నారు ఈ గోమాతలకు?
మొత్తము ప్రతిరోజు రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది స్వామి. ఆవులు ఇంకా ఎక్కువ వస్తే ఎక్కువ తెప్పిస్తాను నేను గడ్డి మోపులు. ప్రస్తుతం ఈరోజు ఎన్ని ఆవులు ఉన్నాయి కాబట్టి రెండు మోపులు తెప్పించడం జరిగింది. ఇంకా ఎక్కువ వస్తే మళ్ళీ ఫోన్ చేస్తే గడ్డి వాళ్ళు మళ్ళీ తెస్తారనమాట. అట్లా
మొత్తం మొత్తం ప్రతిరోజు స్వామి ఎన్ని ఆవుల నుంచి మీ దగ్గరికి వస్తుంటారు స్వామి నిత్యం రోజు?
ఉదయం ఆరు నుంచి ఏడు లోపల ఒక పది ఆవులు వస్తాయి. తర్వాత సాయంత్రము మూడు నాలుగు వరకు ఉండిపోతాయి అన్నమాట. చాలా ఆవులకి కూడా ఈ లంపి వైరస్ రావడం వల్ల చాలా అనారోగ్య పాలు అయితే దానికి కూడా ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే స్వామి, మనము ఇప్పుడు మన దేశంలో డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కనీసం ఈ గోమాత మీద ప్రేమతో, ఎందుకు ఎందుకంటే మన హిందువులలో చాలామంది ఉన్నారు డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇటువంటి ఊళ్ళో చాలా ఆవులు తిరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి సరిగా తిండి ఉండదు, ఆ యజమానులు బయట వదులుతారు కాబట్టి ఇట్లా ఇటువంటి గోమాతల కోసం కనీసం గోశాలలు కడితే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
పాలు పిండిన తర్వాత బయటకు వదిలేస్తున్నారు.
అవును
అవి కాలువలో ఉండే చెత్త మురిది పేపర్లు తినడము, అనారోగ్యం బారి పడుతున్నాయి సార్.
అవును సార్,
అట్లా కొన్ని సందర్భాల్లో మరణించిన వాటికి కూడా మీరు అంత్యక్రియలు నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి.
అవును సార్.
దీనివల్ల గోమాతలు వాళ్ళు పోషించే యజమానులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
స్వామి, నేను మన ఆదోనే కాదు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి గో ఈ గోవులకు సంబంధించిన యజమానులు చాలామంది కూడా ఆవుల్ని, అంటే ఇక్కడే ఆదోనే కాదు స్వామి, మీరు ఎమ్ ఎమ్మిగనూరులో చూసినా ఆదోలో చూసినా కూడా రోడ్ల మీద ఆవులు తిరుగుతూ ఉంటాయి. Not only in Adoni, దేశవ్యాప్తంగా ఉన్నాయి. అట్లా ఉజ్జయినిలో కూడా నేను చూసినాను, కాశీలో కూడా నేను చూసినాను. నేను చెప్పేది ఏమంటే ఈ గోమాతలు ఎక్కడైనా ఉన్నాయి అవి. ఈ గోమాతలకి ఈ గోమాతలను పెంచడానికి శక్తి లేని వాళ్ళు, అంటే గోమాతల్ని మనం చూసుకోవడానికి అంటే వాళ్ళకి గడ్డి కానీ తిండి కానీ పెట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఈ ఆవుల్ని గోమాతల్ని గోశాలలకి అప్పగిస్తే వాళ్ళే లక్షణంగా చూసుకుంటారనేది నా ఉద్దేశం సార్. ఎందుకంటే గోమాతలకి తిండి లేకుండా నీళ్లు లేకుండా దాని ఎండలో నానా అవస్థలు అవి పడుతున్నాయి కాబట్టి గోమాతలు తిండి లేకుండా అవస్థలు పడితే ఆ గో యజమానులకి అది దరిద్రం అనమాట. ఆ పాపం ఎక్కడికి పోదు. కాబట్టి నేను వాళ్ళకి చెప్పేది ఏమంటే కనీసం ఇప్పటికైనా ఈ గోమాతల్ని గోశాలలకి అప్పగిస్తే బాగుంటుంది, వాళ్ళు లక్షణంగా దాన్ని చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. తర్వాత ఈ గోమాతలు రోడ్డు మీద తిరిగేటప్పుడు అవి దూడలు కూడా ఉంటాయి కాబట్టి చాలా దూడలకి కూడా యాక్సిడెంట్లు జరిగినాయి అనమాట. దాన్ని కూడా మనం చాలామంది చూస్తున్నాం. అంటే గో ప్రేమికులు చాలామంది ఉన్నారు, యాక్సిడెంట్లు అయినప్పుడు వాళ్ళు కూడా చూస్తున్నారు, కానీ ఫుల్ ప్లేజ్గా ఎవరు చేయలేరు, ఎందుకంటే ఎవరి ఆర్థిక పరిస్థితి కూడా సరిగా లేదు కాబట్టి. కానీ ఉన్నారు గో ప్రేమికులు ఉన్నారు, నీళ్లు తీస్తున్నారు. కానీ ఫుల్ ప్లేజ్గా జరగాలంటే ఒక గోశాల ఉంటే బాగుంటుంది. ఇంకో ఇంకో విషయం ఏమంటే స్వామి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ గోవులు కానీ తర్వాత కోతులు కానీ చాలామంది జీవాలకి నీళ్లు ఉండవు, వాటర్ ఉండదు. కాబట్టి వాళ్ళ ఇంటి ముందర ఏమైనా ఇట్లా ఇటువంటి గచ్చిలు బయటలో నీళ్ళు పెట్టి దానికి ఏమైనా బెల్లము, సజ్జపిండి అట్లాంటివి ఏమైనా ఆహారాలు ఇస్తే బాగుంటుంది. చపాతీలు కానీ అట్లాంటివి ఇస్తే చాలా మంచిది, గోసేవ చేసినట్లు చాలా పుణ్యం వస్తుందని నేను చెప్తున్నాను. ఆ ఆ తర్వాత తర్వాత గరుడ పురాణంలో కూడా గోమాత యొక్క విశేషాన్ని గురించి చాలా అధ్యాయాల్లో ప్రస్తావించడం జరిగిందనమాట. కాబట్టి మనము ఏదో ఇండ్లు ఓపెనింగ్ చేసినప్పుడు, ఏదో పండుగలు వచ్చినప్పుడు మాత్రమే గోపేడతో అలగడము చేస్తే చేసిన మాత్రం మనం గోసేవ చేసినట్లు కాదు. నేను ప్రతి దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి నేను తెలియజేసేది ఏమంటే, కనీసం మీ ఇంటి ముందర వచ్చినప్పుడు గో గో ఆవులకి కానీ దాని దూడలకి కానీ తగిన మేతను కానీ తగిన ఆహారాన్ని నీటిని అందించి గోవుల మీద మీ ప్రేమను చూసి చూపించుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను సార్.
సార్, ముఖ్యంగా ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి మీరు గోసేవ చేస్తున్నారు. మీ కార్యంలో కానీ ఇతర హిందూ సంఘాలు కానీ మీరు ప్రశంసించిన సందర్భాలు కానీ అలాంటివి ఉన్నాయి?
అవును సార్. స్వామి ఇట్లా గోసేవ చేస్తున్నానని వాళ్ళు కూడా తెలుసు స్వామి. గోసేవ నేను చేస్తున్నాను, వైష్ణవ తరుణ్ దీక్షిత్ గారు చేస్తున్నారని వాళ్ళకి తెలుసు స్వామి, తెలుసు. వాళ్ళు కూడా చేస్తున్నారు. హిందూ సంఘాలు కూడా చాలామంది, హిందూ సంఘాల్లో చాలామంది యువకులు కూడా గోసేవ చేస్తున్నారు స్వామి, చేయడం లేదని కాదు. కానీ వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు హై స్టేజ్లో లేరు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకి తోచినంత చేస్తున్నారు. ఫుల్ ప్లేజ్గా చేయాలంటే గోమాతని జాతీయ జంతువుగా చేస్తేనే ఈ గో హత్యలు తగ్గిపోతాయి. గోసేవ అప్పుడు మనకి ఆవుని రక్షించిన వాళ్ళు అవుతాం స్వామి. నేను
స్వామి, ముఖ్యంగా ఇప్పుడు ఈ గోవులన్నీ మీ ఇతరులు అంటున్నారు. ఈ వ్యాపారులు వచ్చి మీరు రోజు వీటికి గోసేవ చేస్తున్నారు, మీరు గోసేవ అంటున్నారు, వీటికి ఆహారము ఇలా నడుస్తారు.
అవును సార్,
ఇవి వాళ్ళ ఇంటికి పోకుండా ఇక్కడే మీ ఇక్కడే రాత్రి వాళ్ళు ఇక్కడే పండుకుంటే వాళ్ళు యజమానులు వచ్చి మిమ్మల్ని ఏమైనా అన్న అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరు ఏమనలేదు స్వామి. చాలాసార్లు కూడా బయట కూడా చాలాసార్లు కూడా ఆవులు కింద పడిపోయి తిండి లేక స్పృహ పడిపోవడం కూడా జరిగింది. అయితే ఈ ఊళ్ళో ఉన్న గో యజమానులకు అందరికీ కూడా నేను తెలుసు, స్వామి సేవ చేస్తానని తెలుసు కాబట్టి ఎవరు మమ్మల్ని ఏమన్నారు. ఎందుకంటే గో సేవ చేస్తే ఎవరికి ఏమి మనకి ఏమి వాళ్ళకి ఏమి ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి ఇక్కడనే కాదు స్వామి, ఎక్కడైనా కూడా గోవులకి ఏమైనా అయితే కూడా నేను పోతుంటాను మామూలుగా. కొన్ని మామూలుగా చాలా ఈ మన ఏరియాలో డెలివరీతో బాధపడుతుంటాయి ఆవులు. అంటే డెలివరీ అయ్యే టైంలో వాళ్ళకి చాలా కడుపు నొప్పితో అవి బాధపడేటప్పుడు కూడా చాలామంది నాకు చెప్తారనమాట. అప్పుడు కూడా నేను పోయి దానికి సేవ చేసి వస్తాను అనమాట.
Right sir. ముఖ్యంగా వైస్ తరుణ్ వైష్ణవ స్వామీజీ అయితే ఏం చెప్తున్నా అంటే, మామూలుగా ఈ ఎండాకాలంలో మనుషులు దాహం వేస్తేనే భరించలేని పరిస్థితి ఉంటుంది. అలాగే మూగజీవులు కాబట్టి వాటిని ఎండాకాలంలో ఎవరైనా ఎక్కడైనా కూడా ఆ దాహం తీర్చే విధంగా వాటికి ఆహారం కానీ నీళ్లు కానీ అందించి గోసేవ చేస్తేనే అసలైన గోసేవ అని స్వామీజీ చెప్తున్నారు. వీడియో జర్నలిస్టు శాంతిమూర్తితో నాగరాజ్, publicreporter.